పిల్లలు చాలామంది ఉన్నారు బస్సులో, మంచిగా ఫోన్ అయితే మాట్లాడుతున్నాడు. ఊరిని అంకమ్మ. అవునా, వెనక గ్రిల్లు పట్టుకుని కూర్చోవన్నా, ఫోన్ చూసుకుంటే ఎందుకు కూర్చుంటారన్నా? స్కూల్ సిబ్బంది ఏం చేస్తున్నారో మళ్ళీ చూడండి. ఇగో ఓపెన్ బస్. గైస్, ఒక పెద్ద రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను, ట్వంటీ టూ కిలోమీటర్స్ రైడ్. మొత్తం బస్సు అద్దాలుగా పలిగిపోయినాయి. హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బైక్ ట్యాక్సీ మిస్ అవుతున్నారు కదా, సో అలా మిస్ కాకూడదని చెప్పేసి మళ్ళీ బైక్ ట్యాక్సీ అయితే స్టార్ట్ చేసిన. చాలామంది జాబులు చేసి పార్ట్ టైమ్గా బైక్ ట్యాక్సీ చేసి ఎంత వస్తుందని చెప్పేసి క్వశ్చన్లు అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. ప్రజెంట్ టైం వచ్చేసి సెవెంటీన్ టెన్, అంటే ఐదు పది అయితే అయింది. ఇక్కడ ట్రిప్ అయితే జీరో చేసుకుంటున్నాను చూడండి. నేను ఓడోమీటర్ చూసుకుంటే five nine four three seven. ఒక రైడ్ అయితే వచ్చింది గైస్ నాకు, దాన్ని అయితే నేను యాక్సెప్ట్ చేసుకున్నాను. పదకొండు కిలోమీటర్ డ్రాప్ అయితే ఉంది. కేపీహెచ్బి భవ్యాస్ తులసివనం ఉంది కదా, అక్కడి నుంచి రామచంద్రపురం వరకు. సో కస్టమర్కి అయితే మెసేజ్ పెట్టినా నేను వస్తున్నా అని చెప్పేసి, మళ్ళీ వెయిట్ చేస్తాడో క్యాన్సిల్ చేస్తాడో తెలియదు నాకైతే. ఆ రైడ్ యాక్సెప్ట్ చేసుకొని పైన ఫ్రెష్ అప్ అయ్యి కిందికైతే వచ్చాను నేను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయింది అనుకోండి. ఈ టైంలో ట్రాఫిక్ బీభత్సంగా అయితే ఉంటుంది ఆల్విన్ కాలనీ రోడ్డుకి. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్డు ఎక్కడుందో ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్లు అయితే చెప్పండి. ఈ రోడ్డు ఎట్లుంటుంది అంటే గుంతలు గుంతలు అయితే ఉంటుంది మొత్తం. అందులో ఈరోజు మధ్యాహ్నం కొంచెం వర్షం అయితే పడింది, దాని ఫలితంగా ఈ వాటర్ అమ్మ బాబోయ్ మొత్తానికైతే ఆఫ్ రోడింగ్ని తలపిస్తుంది ఈ రోడ్డు అయితే. చిన్న చిన్న ప్రాక్టీస్ అనమాట ఇవి ఆఫ్ రోడింగ్లోన. యప్పా పప్ప పప్ప ముందు ముందు మనం లాంగ్ రైడ్ చేసేటప్పుడు మనకు ఆఫ్లైన్లో అయితే ఉపయోగపడుతుంది, ఇట్లా నడిపి నడిపి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది మనకు. అలా చే సిక్స్ త్రీ వన్ సెవెన్, ఓహోహో సిక్స్ త్రీ వన్ సెవెన్. దీనమ్మ ఊబర్ మావయ్య మనకు పదకొండు కిలోమీటర్లు చూపించాడు, ఇక్కడ చూస్తే పన్నెండు కిలోమీటర్లు చూపిస్తుంది మనకి. పన్నెండు కిలోమీటర్లకు కానీ చూడండి మనకు చూపిస్తున్న టైం అయితే తెలుసా, థర్టీ ఫైవ్ మినిట్స్ అంట. అమ్మ బాబోయ్. Guys, present Allwyn cross road దగ్గర అయితే ఉన్నా. ఇప్పుడు మీరు రెడీ చూస్తున్నారు కదా ముందు రెడ్ సిగ్నల్, ఇది మూడోసారి అయితే పడ్డది ఇప్పుడు నాకు. ఇక్కడే సుమారు పదిహేను నిమిషాల పైన అయితే ఆగినా నేను. అబ్బా, నేను వెళ్ళే డెస్టినేషన్ దగ్గర ఉంది కానీ ఈ సిగ్నల్ అయితే మనకు జీరో దమ్ చేస్తుంది. గాయస్, ఈ ట్రిప్ స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర గంట అయితే అవ్వబోతుంది. ఇంకా ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్లు ఉంది నా డెస్టినేషన్. ఏం ట్రాఫిక్ రా నాయన, అడుగు అడుగున ట్రాఫిక్ ఉంది అసలు. జస్ట్ మియాపూర్ క్రాస్ రోడ్ వరకు ఫాస్ట్ అయితే వచ్చాను స్టార్ట్ అయినప్పటి నుంచి. ఇంక అక్కడి నుంచి ట్రాఫికే ట్రాఫిక్. మూడు సార్లు సిగ్నల్ ఆల్విన్ క్రాస్ రోడ్ దగ్గర పడ్డది. తర్వాత కొంచెం ముందుకు వచ్చానంటే ఇంకా స్టార్టింగ్ మళ్ళీ అక్కడి నుంచి మెల్లగా కదులుతున్నాయి ఏమున్నాయి వెహికల్స్, ఇదే గతే. మరీ నూట పది రూపాయల కోసము గంట నడపడం అంటే కష్టమే అబ్బా.
అసలు ఈ టైంలో స్టార్ట్ చేయకపోవాల్సింది నేను, కాకపోతే ఏదో ఒక కంటెంట్ దొరుకుతుందా అని చెప్పేసి పార్ట్ టైం కోసం. ఎందుకంటే చాలామంది జాబ్ చేసే వాళ్ళు ఇన్స్టాలో అయితే మెసేజ్ చేస్తున్నారు, అలాగే కామెంట్స్ అయితే పెడుతున్నారు అక్కడక్కడ. సో వాళ్ళ కోసం చేద్దామని చెప్పి స్టార్ట్ అయితే చేసిన. యాక్చువల్లీ ఈ టైంలో అసలు నేను బయటకు కూడా రాను, ఒకవేళ రూమ్లో ఉంటే, ఒకవేళ బయట ఉంటే తప్పదులేండి. దీనమ్మ జీవితం టైం చూడొచ్చు మీరు, ఐదు యాభై ఐదు అయితే అయ్యింది. అసలు అయినా ట్రాఫిక్ ఇదే చూడండి, ఇక ముందు బస్సు యూటర్న్ తీసుకుంటుంది కదా, ఆ బస్సు కోసం ఇన్ని వెహికల్స్ అయితే ఆగినాయి. ఏం బతుకులరా నాయనా. చూడండి మనోడు బస్సు డ్రైవరు, అది కూడా స్కూల్ బస్సు. పిల్లలు చాలామంది ఉన్నారు బస్సులో, మంచిగా ఫోన్ అయితే మాట్లాడుతున్నాడు. బాధ్యత బాధ్యత లేదబ్బా, ఎవడికి ఇష్టం వచ్చినట్టే వాడు. చూడండి ఇక, అబ్బో ఫోన్ పుష్పలాగా పట్టుకొని గేర్లు మారుస్తున్నాడు మనోడు. ప్రమాదాలు ఆగమంటే ఎట్లా ఆగుతాయబ్బా, ఆగవు కదా. స్కూల్ బస్సు డ్రైవరు ఫోన్ మాట్లాడుతున్నాడు అంటే ఏం చెప్పాలి ఇంకా. అన్న కొంచెం వెనక జరగాను అన్న, బ్రేక్ కొడతా అంటే రోడ్ ఎట్లా చూస్తూ చూస్తున్నావు కదన్నా. మళ్ళీ కొంచెం వెనక గ్రిల్ పట్టుకొని కూర్చోండి అన్న. అవునా, వెనక గ్రిల్ పట్టుకొని కూర్చో అన్న, ఫోన్ చూసుకుంటే ఎందుకు కూర్చుంటారు అన్న? నాకు కూడా ఇబ్బంది కదా మీరు అట్లా కూర్చుంటే. మంచిగా బా బైక్ బుక్ చేసుకుని ఫోన్ పట్టుకుని కూర్చుంటే మరి మీదికే వచ్చి పడతారు, మరి ఇంకేం చేస్తాం. అందుకోసమే ట్రాఫిక్ లేని అసలు బయటికి వెళ్ళాను. ఇంత ట్రాఫిక్ ఉందని నాకు కొంచెం కూడా అనిపించింటే అసలు బయటకు కూడా వచ్చాను కాదు నేను. అరే ఏం జరిగిందిరా ఈడ, మొత్తం బస్సు అద్దాలుగా పలిగిపోయినాయి. అరే ఏందిరా అది బస్సు, నారాయణ స్కూల్ అంటే చూడండి బస్సు అది, వెనకైతే అసలు అద్దమే లేదు. ఇంకా మంచిగా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. ఏదైనా ఆడు ఈడు ఆడుకుంటూ కొట్టుకుంటూ ఏదో ఒకటి దొబ్బినారనుకోండి, ప్రమాదం అయితే జరిగే అవకాశం ఉంది. స్కూల్ సిబ్బంది ఏం చేస్తున్నారో మళ్ళీ చూడండి, ఇగో ఓపెన్ బస్. ఆహాహా అమ్మ ఎవ్వడికాడు ఫుల్ మస్తు మజాలో ఉన్నాడబ్బా. అబ్బా అన్న వన్ ట్వంటీ. అబ్బా మన బ్రో బండి మీద మంచిగా కూర్చో అన్నా అంటే నువ్వు బ్రేకులు కొట్టొద్దు అంటాడు. అంత కంఫర్టబుల్గా కూర్చున్నాలనుకుంటే కారు ఆటోను బుక్ చేసుకుంటే సరిపోద్ది కదా. ఎంత మంచిగా వెనక సీట్లో ఫోన్ చూసుకుంటూ కూర్చోవచ్చు. బైక్ బుక్ చేసుకొని బైక్ మీద ఫోన్ చూసుకుంటూ వెనక గ్రిల్ ఉంటుంది, అది పట్టుకుంటే అసలు వాళ్ళు ముందుకే రారు. కానీ వాళ్ళు అది పట్టుకోరు కదా. మరి మీరు బ్రేక్ కొడతారు కదా, బ్రేక్ కొట్టాలప్ప. మరి ఇంతగానో ట్రాఫిక్లో బ్రేక్ కొట్టకుండా పోతే మనమే పోతాం పైకి. గైస్ ఒక పెద్ద రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను, twenty two kilometres ride. Present నేను రామచంద్రపురంలో ఉన్నా కదా, ఇక్కడ నుంచి కొంపల్లికి అయితే వచ్చింది రైడ్ నాకు. ఎక్కడున్నారు కస్టమర్? ఓకే అవతల సైడ్ అయితే ఉన్నాడు. పికప్ వచ్చేసి త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంది గైస్, డ్రాప్ వచ్చేసి ట్వంటీ టూ కిలోమీటర్స్ అయితే ఉంది. అందుకు గాను రెండు వందల ముప్పై రూపాయలు అయితే చూపించాడు, కిలోమీటర్కి టెన్ రూపీస్ లాగా చూపించాడు నాకు ఊబర్ మామయ్య. మరి అందులో ట్యాక్స్ అయితే కట్ చేస్తాడు ఒక ట్వంటీ థర్టీ రూపీస్ అనుకుంటున్నాను నేనైతే. సో కస్టమర్ లొకేషన్ దగ్గర అయితే వచ్చాను అబ్బా లాస్ట్కి. ఆహా ప్యాకెట్ తీసుకెళ్ళాలా? ఓకే అండి.
లొకేషన్ షేర్ చేస్తాను, నువ్వు అది జాగ్రత్తగా చెక్ చేసుకో.
ఓకే, నేను ఇచ్చేస్తాలేండి.
తెలియదు ఎట్లా, ఒక్క నిమిషం.
నాకు వాట్సాప్, నా వాట్సాప్ నెంబర్ తీసుకోండి.
వాట్సాప్ నెంబర్
నేను వాట్సాప్ నెంబర్ ఇస్తా, దానికి లొకేషన్ సెండ్ చేయండి నాకు. నైన్ సెవెన్ జీరో దానికి పెట్టేసేయండి లొకేషన్. ఇదేంది ఇది?
ఇది sweet packet.
Sweet packet. Okay right, okay అండి రైట్. ఊరిని అంకమ్మ, నేను చూడండి రా నాయన, వితౌట్ ఓటీపీ కొట్టుకుండానే స్టార్ట్ చేసిన trip. Triple eight triple two eight. So guys, మొత్తానికి మన రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఎంత ఉందో తెలుసా డెస్టినేషన్? ట్వంటీ టూ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది అబ్బా నాకు. అంకుల్ చూడండి, నేను అంకుల్ వస్తారేమో అనుకున్నా, ఒక స్వీట్ బాక్స్ అయితే ఇచ్చారు నాకు. అది తీసుకొని పేమెంట్ కూడా ముందునే కొట్టేసుకున్నాను నేనైతే. ఎందుకంటే అక్కడికి వెళ్ళినాక ఇతనికి ఫోన్ చేయాలి, లేకపోతే అతనికి అడగాలి, ఎందుకు మనకు తలకాయ నొప్పి చెప్పండి. ఇంకా జమ్మని వెళ్ళి పార్సల్ డెలివరీ చేయడమే. వీలైతే ఓలా ఆన్ చేసుకుందామా వద్దా? ఆన్ చేసుకుందాం ఓలా కూడా. దీని అమ్మ జీవితం చూడండి నాయన, ఇరవై రెండు కిలోమీటర్లకి ఒక గంట ఏడు నిమిషాలంట. బాలనగర్ కొంపల్లి, ఆ బా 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 కొంపల్లి కాడ ఉందిరా నాయన లొకేషన్. అది కూడా మెయిన్ రోడ్కే చూపిస్తుంది. ఇక్కడ ఆపుకొని ఓలా అయితే ఆన్ చేసుకుంటాను నేను. ఏదైనా అటు సైడ్ రైలు పడింది అనుకోండి, అది కేపీహెచ్పి కానివ్వండి, మియాపూర్ కానివ్వండి, బాలనగర్ కానివ్వండి, కుత్బుల్లాపూర్ ఏదైనా కానివ్వండి, యాక్సెప్ట్ చేసుకొని తీసుకుని వెళ్ళిపోతాయి ఇక్కడ నుంచి. గైస్ మొత్తానికి ఏంటంటే ఓలా అయితే ఆన్ చేసుకున్నా కానీ అన్నీ ఏమంటారు చందానగర్ రేట్లు అయితే వస్తున్నాయి నాకు. గైస్ ఫైనల్గా ఓలాలో ఒక రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను నేను, జీడి మెట్లది. పికప్ వచ్చేసి వన్ పాయింట్ త్రీ కిలోమీటర్ ఉంది. పికప్ అయితే వెళ్తున్నాను నేను. జీడిమెట్ల అంట, జీడిమెట్ల నుంచి మనకు కొంపల్లి దగ్గర, ఎట్లాగో మనం అదే రూట్కి వెళ్తాం కాబట్టి ఈ పోతా పోతా తీసుకెళ్దాం, ఏముంది. వంద రూపాయలు చూపించింది రైడు, వంద రూపాయలు వచ్చినా కూడా బెస్టే కదా మనకు, additional income. Bro Ola book చేశారా? ఓటీపీ చెప్పండి. Four one five eight. అబ్బా బ్రో కొంచెం దిగండి బ్రో, కొంచెం దిగు బ్రో, బండి స్టార్ట్ కావట్లేదు. దుప్పుకొని బండి దుప్పుకొని స్టార్ట్ చేస్తా. వద్దు వద్దు నేను దుప్పుకుంటా బ్రో. ఎక్కువ బ్రో. గైస్ లోపలికి వెళ్ళి ఓలాలో కస్టమర్ అయితే పిక్ చేసుకొని వచ్చాను. కస్టమర్ లొకేషన్ వచ్చేసి పదకొండు కిలోమీటర్ అయితే చూపిస్తుంది. ఆ పదకొండు కిలోమీటర్ తర్వాత అక్కడ నాకు ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ వస్తుందేమో కొంపల్లి మన ఊబర్లో రైడ్. సో ఫస్ట్ కస్టమర్ అయితే అక్కడ జీడిమెట్లలో దింపేసి అట్లే ఊబర్లో రైడ్ అయితే కంప్లీట్ చేసుకొని వస్తాను నేను. పదకొండు కిలోమీటర్ల కంటే మనకి ఏం లేదన్నా కూడా హండ్రెడ్ రూపీస్ ఖచ్చితంగా వస్తాయి, టెన్షన్ ఏం లేదు మనకు. ప్రజెంట్ చూడండి నేను పైప్ లైన్ రోడ్లో ఉన్నా. ఇక్కడ ముందు చూడండి అబ్బా ఆటో ఇదే కాదు, ఇంతకుముందు రెండు మూడు ఆటోలు కూడా చూసిన నేను. ముందున్న రెండు లైట్లు ఆపుకొని ఓన్లీ సింగిల్ లైట్ అయితే ఆన్ చేసుకుంటున్నారు, అది కూడా ఎల్ఈడి లైట్. అది చూసే వాళ్ళకి ఓన్లీ బైక్ వస్తుందేమో అనిపిస్తుంది. ఇది చూడండి ఆటో ఎంత మంచిగా వస్తున్నాడు, రెండు లైట్లు వేసుకున్నాడు, గ్రేట్. కానీ కొంతమంది ఆ రెండు లైట్లు ఆఫ్ చేసుకొని సింగిల్ లైట్ అయితే వేసుకుంటున్నారు. అది చూసే వాళ్ళకి బైక్ ఏమో అనుకుంటున్నారు చాలామంది. అది దగ్గర వచ్చేదాకా తెలియదు అనమాట ఆటో అని చెప్పేసి. సో బైక్ అనుకుని స్ట్రైట్ వచ్చినామనుకోండి ఇంకా అంతే సంగతులు, అక్కడ ఆటో అయితే ఉంటుంది. మనం ఓవర్టేక్ చేయాలనుకున్నాం అనుకోండి, ముందు సింగిల్ లైట్ చూసుకొని బండిలో ఏం కాదులే అనుకుంటాము, కానీ దగ్గరికి వెళ్తే అదే ఆటో, బ్రేక్ కొట్టలేక అక్కడే కిందకి పడాల్సి వస్తుంది మనకు. అందుకోసమే కొంచెం నైట్ పూటన ట్రావెల్ చేసే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చేయండి అప్ప. అరే ఏంట్రా నాయన, ఎక్కడ పడితే అక్కడ రోడ్డు క్లోజ్ అయితే చేసేసారు. ముందే ఉంది మన లొకేషను, కాకపోతే ఇప్పుడు చుట్టూ తిరిగి రావాలి నేను. ఇక్కడ చూడండి, ఇగో లొకేషన్ అయితే పక్కనే ఉంది, కాకపోతే రోడ్డు క్లోజ్ చేసినందువల్ల చుట్టూ తిరిగి రావాలి ఇప్పుడు నేను. అందుకు నాకు one point five kilometres extra అయితే పడుతుంది. One zero nine. Okay bro, thank you. ఓలాలో అయితే రైడ్ కంప్లీట్ అయిపోయింది చూడండి మనది. నూట తొమ్మిది రూపాయలు అయితే కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసుకున్నాడు. అందులో మనకు వచ్చిన అమౌంట్ ఎంతో చెప్తా చూడండి మీకు, నూట ఆరు రూపాయలు. సో ఈ నూట ఆరు రూపాయలు కూడా మనకు ఎక్స్ట్రా అమౌంట్ కిందే వస్తుంది అనమాట. హైలైట్ ఏంటంటే ఇక్కడ నుంచి లొకేషన్ జస్ట్ టూ కిలోమీటర్స్ మాత్రమే ఉంది. ఊబర్లో పార్సల్ డెలివరీ చేయాలి కదా మనం. నేను ఓలాలో రైడ్ స్టార్ట్ చేసినప్పుడు ఇది కంప్లీట్ చేసిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్ ఉంటుందేమో అనుకున్న కొంపల్లి అంటే ఊబర్లో పార్సల్ డెలివరీ, కాకపోతే జస్ట్ టూ కిలోమీటర్స్ ఉంది అంతే. చూడొచ్చు మీరు, చూడొచ్చు మీరు లొకేషన్కి అయితే వచ్చేసినాను. Suraksha women's and children hospitals. Yes, కస్టమర్కి అయితే కాల్ చేద్దాం అబ్బా మనం. గాయస్ అసలైన రైడ్ అంటే ఇది చూడండి, ఇగో జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ పికప్ అంతే జస్ట్. తర్వాత పదిహేను కిలోమీటర్లు డ్రాప్, నూట యాభై రెండు రూపాయలు. అందరూ తెలిసిందే కదా మనకు ఊబర్ మామయ్య. తర్వాత టెన్ నుంచి ఫిఫ్టీన్ రూపీస్ అయితే కట్ చేసి దిగుతాడు ట్యాక్స్ అండ్ జిఎస్టీ అని చెప్పేసి. మిగతా అంతా మనకి. కస్టమర్ కాల్ చేస్తే ఇది కాదు వేరే లొకేషన్ అని చెప్పారు. ఇంత కష్టపడి ఇక్కడికి వస్తే ఇక్కడ లొకేషన్ వేరే వేరే లొకేషన్ రమ్మంటున్నారు మన వాళ్ళు పెద్ద మనుషులు. వామ్మో ఏమన్నా అడ్వెంచర్లు అసలు ఇవి. ఈ అమ్మ అన్న మీరేనా అన్న? ఇది టూ ఫార్టీ ఎయిట్ అయింది బిల్ మామూలుగా.
సార్ పే చేశారు కదా, ఇంకా నెక్స్ట్ ఏమన్నా చేయాలా?
టూ ఫార్టీ పే చేశారన్న, టూ ఫార్టీ పే చేశారు. థర్టీ చేయాలన్న.
ఓకే,
అన్న thank you అన్న.
thanks అన్న.
Welcome, పర్లేదు. సో ఫైనల్గా మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయిందబ్బా, ఊబర్లో పార్సల్ ట్రిప్. టైం చూడండి సెవెన్ థర్టీ సెవెన్ అయితే అయ్యింది ఇప్పుడు.
ఎప్పుడు బయలుదేరినా నాకే గుర్తులేదు ఈ మొత్తం. ఫుల్ హ్యాపీ హ్యాపీ ఫీల్ అయ్యి కొంపల్లికి అయితే వచ్చిన నేను. వచ్చి పదహైదు నిమిషాల పైన అయితే అయింది, పదహైదు నిమిషాలు అయింది, ఇరవై నిమిషాలు కూడా అయినట్టుంది. టైం చూడండి ఎయిట్ అయితే అయింది ఇప్పుడు. దీనేమో ఒక్కటంటే ఒక్క రేట్ లేదురా నాయన. ఫోర్ పాయింట్ సెవెన్ పికప్ అంట, ఎయిట్ పాయింట్ సెవెన్ డ్రాప్. అందుకు డెబ్బై తొమ్మిది రూపాయల ఇరవై ఆరు పైసలు. అప్పా పా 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 బా బాబు వద్దులే బో, అంత ఎక్కువ ఎక్కువ అమౌంట్ మనం తీసుకున్నాం అనుకోండి మరి పెట్టుకునే జాగా కూడా లేదు మన ఇంట్లో. దూలపల్లి కొంపతీసి సురారం ఉన్నట్టుంది. ఎస్ సురారం అయితే యాక్సెప్ట్ చేసుకున్నా guys. Zero point pickup every pickup ఇక్కడే ఉంది. పికప్ అయితే నా ముందే ఉంది, కస్టమర్ కూడా ఇక్కడే ఉన్నట్టున్నాడు. సురారంకి అయితే ఒక రైడ్ వచ్చింది guys, six one double five. So మన రైడ్ అయితే స్టార్ట్ అయింది గైస్ కొంపల్లి నుంచి సురారంకి. సెవెన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్, అందుకు గాను ట్వంటీ టూ మినిట్స్ అంట. ప్రజెంట్ నేను అపురూప కాలనీ సురారంలో అయితే ఉన్నాను. జీడిమెట్ల సురారం రెండిట్లో అయితే వస్తుంది ఇది అపురూప కాలనీ. దీంట్లో ఎంటర్ అయినప్పటి నుంచి స్మెల్ మామూలుగా లేదు అసలు. అప్ప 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 ఎంత కంపు అంటే మొత్తం ఇక్కడ కంపెనీలు అయితే ఉన్నాయి. ఇక్కడ జనాలు ఎలా బతుకుతున్నారో కానీ చాలా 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 గ్రేట్ అబ్బా, నిజంగా చెప్తున్నా. అసలు ఎంత కంపెనీ అసలు బతు మా పర్టికులర్గా శ్వాస కూడా తీసుకోలేకపోతున్నా నేను. ఇక్కడేనా అన్న? ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఓకేనా, thank you. అయ్యమ్మ టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ వన్ అయితే అయింది. ఇంకా మెల్లగా రూమ్ సైడ్ అయితే వెళ్తున్నా నేను. ఏదైనా కేపీహెచ్బి కానీ, కూకట్పల్లి కానీ, గాజుల రామారం కానీ, అలాగే గుట్ట ఏదైనా కానివ్వండి, రైడ్ వచ్చిందనుకో మెల్లగా యాక్సెప్ట్ చేసుకుని వెళ్ళిపోతా, లేదంటే ఖాళీగానే వెళ్ళిపోతా. నాకైతే ఫుల్ బేజారు కొట్టింది. గాజుల రామారం అంట యాక్సెప్ట్ అయితే చేసుకున్నప్ప. గాజుల రామారం అక్కడి నుంచి ఏదో ఒకటి కేపీహెచ్బి వచ్చిందనుకో ఇక నా జన్మ ధన్యం. అంత పెద్ద మాట అవసరం లేదులే, జస్ట్ క్యాజువల్ చెప్తున్నా. వంకాయలు రేటు పడుకుంటే ఖాళీగా వెళ్ళిపోతాను కానీ జన్మ ధన్యాలు ఎందుకు. బ్రో ఊబర్ బుక్ చేశారా? సొంగ అని వచ్చింది పేరు, అదేనా? Okay, O T P bro three four one six. Okay ఎక్కువ bro. Bro thirty seven point double three. Okay bro thank you. So trips అన్నీ కంప్లీట్ అయితే అయిపోయినాయి అబ్బా. ఇంక ఇక్కడ నుంచి చక్కగా రూమ్కి అయితే వెళ్ళిపోతాను నేను. ఏందిరా నాయన ఇట్లనే దారి ఇది, అమ్మ బాబోయ్. అరే రే రే పోలీస్ నిలబడిన తర్వాత కూడా నువ్వు దాటుతున్నావు అంటే గ్రేట్ రా నాయన. ఫైనల్గా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసి చూడండి నేను. ఇక అమౌంట్ విషయానికి వస్తే నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు ఊబర్లో అయితే అయినాయి. అలాగే ఓలాలో అయితే వన్ జీరో సిక్స్ రూపీస్. ఎంత ఎంతో లెక్కేసి కింద కామెంట్లో చెప్పండి. అలాగే మనం తిరిగింది ఎంత తెలుసా, యాభై కిలోమీటర్లు అయితే తిరిగిన మొత్తానికి. ఇంకా లాస్ట్ మూడు మూడు నాలుగు కిలోమీటర్లు ఫ్రీ అయితే వచ్చినాయి ఇప్పుడు నేను రూమ్ దగ్గరికి, గుట్ట దగ్గర నుంచి అయితే. సో పార్ట్ టైం చేస్తే ఈ విధంగా అయితే ఎర్నింగ్స్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. డైలీ ఇలానే ఉంటాయని చెప్పలేను, కానీ ఒక్కరోజు ఒక్కరు అయితే మారుతుంటాయి. బైక్ ట్యాక్సీలో ఏంటంటే ఎప్పుడూ ఒకేలా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయకండి. టైం సందర్భాన్ని బట్టి రేట్స్ అయితే మారుతూ ఉంటాయి. ఇదిగా ఇవాళ వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూద్దాం. అంతవరకు సెలవు. Bye bye, good bye.